అందరికీ నమస్కారం. ఇటీవల విశాఖలో దొరికినటువంటి 25,000 కేజీల డ్రగ్స్ ఏదైతే ఉందో అది రాష్ట్రం మొత్తాన్నే కాదు దేశం మొత్తాన్ని కూడా కుదిపేసింది. ఎప్పుడైతే సంధ్య ఆక్వాకి సంబంధించి అందులో వాళ్ళ పేరు మీద అది వచ్చిందని తెలిసిందో, వాళ్ళంతా ycp నేతలని చెప్పి తెలిసిందో, దాంతో ycp ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల ముందు ఇది ఒక అతిపెద్ద షాక్గానే చెప్పొచ్చు. దీని నుంచి ఎలా బయటపడాలో తెలియక ఇప్పటికే ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి. టీడీపీ మీద నెట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ అది బూమరాంగ్ అయ్యి ycpని మరింత పీకల్లోతు కష్టాల్లో ముంచేసింది. ఇప్పుడు తాజాగా ఈ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్కి చెందిన ఒక బస్సు కాకినాడ జిల్లా కొత్త మూలపేటలో 3 రోజుల పాటు నిలిపివేసి ఉంది. ఒక పక్కన ఆపేసి ఉంచారు. మరి ఎందుకు సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్కి చెందినటువంటి ఒక బస్సు 3 రోజుల పాటు ఒక చోట ఉందనేది ఎవరికీ తెలియదు. సాధారణంగా ఎవరు పట్టించుకోలేదు కూడా. అయితే 3 రోజులుగా బస్సు కదలకుండా అక్కడే ఉండటంతో అటుగా తిరిగే గ్రామస్తులు అసలు ఏముంది బస్సు ఎందుకు ఆగిందని చెప్పి ఒకసారి బస్సులోకి చూస్తే బస్సు నిండా కూడా ఫైల్స్ ఉన్నాయి. బస్సు మొత్తం కూడా ఫైల్స్తో నిండిపోయి ఉంది. ఏంటో ఇదేదో తేడాగా ఉంది. అప్పటికే దీని మీద విమర్శలు రావడం అందరికీ తెలిసిందే కదా. సో ఇదేదో తేడాగా ఉందని చెప్పి స్థానికులు ఏం చేశారంటే పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే పోలీసులు వచ్చి కిటికీలో నుంచి బస్సు లోనికి వెళ్తే మొత్తం కూడా ఫైల్సే ఉన్నాయి. ఏం ఫైల్స్ అయ్యి? సంధ్య ఆక్వాకు చెందినటువంటి మొత్తం ఫైల్స్. అవి దానికే చెందినయా లేదా డ్రగ్స్కి చెందినయా ఎవరికీ తెలియని పరిస్థితి. పోలీసులు వచ్చారు, చూశారు. చూసిన తర్వాత పోలీసులు ఏం చేయాలి? వాస్తవానికి సిబిఐ అధికారులకు సమాచారం ఇచ్చుండాలి. ఇచ్చుంటే అప్పుడు సిబిఐ అధికారులు మొత్తాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని వెతికేవాళ్ళు. వాస్తవానికి ఇక్కడ అసలు కథ ఏంటంటే సిబిఐ అధికారులు ఈ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ మీద రైడ్స్ చేశారు వాళ్ళ కంపెనీలన్నిటి మీద. ఎప్పుడు ట్రక్కు దొరికినా మన్నాడు. సో అంటే ఈ బస్సు ఎప్పుడైతే ట్రక్కు దొరికిందని చెప్పి వచ్చిందో వెంటనే ఏం చేశారంటే ఈ మొత్తం ఫైల్స్ అన్ని కూడా ఒక బస్సులో పెట్టి బస్సును ఒక ఊరు మధ్యలో ఎక్కడో ఒక చోట ఒక మూల ఆపేసి ఫైల్స్ దొరకకుండా చేశారు అనేది ఇప్పుడు ప్రధాన ఆరోపణ. సిబిఐ అధికారులు రైడ్స్కి వచ్చిన సమయంలో ఏమీ దొరకలేదు అంటే ఎక్కడున్నాయి అవన్నీ? ఇక్కడ బస్సులో ఉన్నాయి. ఒకవేళ లేదు అసలు దానికి సంబంధించినవే కాదు మాకేం భయం లేదనుకుంటుంటే ఆ ఫైల్స్ మధ్యలో బస్సులో ఎందుకు వదిలేశారు? పోలీసులు ఏం చెప్తారంటే అడిగి ఆ బస్సు రిపేర్ వచ్చిందంట అందుకే వదిలేశారంట అన్నారు. ఓకే, బస్సు రిపేర్ వచ్చింది ఒప్పుకుందాం. అందులో అంత విలువైనటువంటి సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్కి సంబంధించిన ఫైల్స్ ఉంటే బస్సు రిపేర్ వస్తే ఏం చేయాలి? బస్సును బాగు చేసైనా తీసుకెళ్ళిపోవాలి, లేదా అందులో ఉన్న ఫైల్స్ను వేరొక దాంట్లో అయినా తీసుకుని వెళ్ళిపోవాలి. కానీ ఎందుకు 3 రోజులుగా ఫైల్స్ అందులోనే పెట్టుంచారు? పోలీసులు ఫోన్ చేయగానే వచ్చి బస్సును ఎలా తీసుకెళ్ళిపోయారు? అప్పుడు ఎలా రిపేర్ పోయింది? పోలీసులు వచ్చి మీ బస్సును తీసుకెళ్ళండి అనగానే తీసుకెళ్ళిపోయారు కదా. ఇక్కడ చేసిన తప్పు ఏంటంటే రాష్ట్ర పోలీసులు ఎవరి చేతిలో ఉంటారండి? జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంటారు. మరి ఆళ్ళ పార్టీకి చెందిన వాళ్ళ ఇప్పుడు అందులో ఇరుక్కుపోతే బస్సును వాళ్ళకి ఇవ్వకుండా సిబిఐ వాళ్ళకి ఇస్తారా? ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? సో పాపం పోలీసులు ఏం చేశారంటే సరే డ్రగ్స్ ఉన్న ఏమైనా ఎతికారు, డ్రగ్స్ అయితే ఏం దొరకలేదు, వాస్తవానికి అందులో డ్రగ్స్ కూడా లేవు. కాబట్టి ఏం చేశారంటే బస్సును తీసుకెళ్ళిపోమంటే తీసుకుపోయారు. ఇప్పుడు స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అసలు మేము ఫోన్ చేసిందే సిబిఐ వాళ్ళు ఏదో ఎతుకుతున్నారు కాబట్టి ఇందులో ఏమైనా ఉన్నాయేమో అనుమానంతో ఫోన్ చేస్తే వీళ్ళేమో చల్లగా వచ్చి బస్సునిచ్చి పంపేశారు, ముందే సిబిఐకి చెప్పినా పోయేదేమోనని చెప్పి ఇప్పుడు నాలుగు గరుచుకునే పరిస్థితి. మరి ఏమున్నాయి ఆ బస్సులు అనేది మనం ఒకసారి చూద్దాం. ఆ ఫైల్స్ అనేది ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇదే ఇక్కడ చూడండి, సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్కి సంబంధించిన బస్సు నెంబర్ 12 కూడా ఇక్కడ ఉంది చూడండి ఒకసారి. పోలీసులు ఆ కిటికీలోంచి లోనికి వెళ్ళి మొత్తం కూడా చెక్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియోలు ఉన్నాయి చూపిస్తా. సో ఇక్కడ చూడొచ్చు, ఇగో ఫైల్స్ మొత్తం కూడా పోలీసులు ఓపెన్ చేశారు. దురదృష్టం ఏంటంటే మీడియా కూడా అదే సమయానికి వెళ్ళింది కాబట్టి ఇవన్నీ బయటకు వచ్చాయి, లేకపోతే ఇవన్నీ బయటకు వచ్చాయి కాదు. చూడండి, ఓపెన్ చేస్తే మొత్తం కూడా ఏమున్నాయో చూడండి ఒకసారి. ఇందులో బ్యాంకు పుస్తకాలు, బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. మరి చూడండి, బాక్సులు బాక్సులుగా మొత్తం కూడా బాక్సులు బాక్సులుగా కట్టలు కట్టేస్తే దాన్ని ఆ విధంగా ఓపెన్ చేసి బయటకు తీశారు. ఇందులో బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయట. ఇదిగో చూడండి ఇక్కడ పూర్తిగా దీని పేరు కూడా చూడొచ్చు. ఇక్కడ Sandhya aqua export private limited అని చెప్పి ఇదిగో ఈ కాగితం మీద ఇక్కడ రాసి ఉంది. సో పూర్తిగా ఇవి సంధ్య ఆక్వాకి సంబంధించినవి, పోనీ మాకు సంబంధించినవి కాదు అనటానికి కూడా లేదు. ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి మొత్తం. సో ఈ విధంగా మొత్తం దొరికినప్పటికీ మరి పోలీసులు వాస్తవానికి ఇందులో ఏముంది, అది దేనికి సంబంధించిన అనేది పోలీసులకి అంత అవగాహన ఉండదు. అది సిబిఐ అధికారులు చేయాలి, లేదా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఎవరైనా వచ్చి అసలు ఆ ఫైల్స్ ఏంటి, ఎందుకు ఇక్కడ పెట్టారనేది ఆలోచించాలా. మనకే అనుమానం వస్తుంది కదా, అన్ని ఫైల్స్ ఉన్న బస్సును 3 రోజుల పాటు ఎందుకు వదిలేస్తారు? రిపేర్ వస్తే వేరొక చోటకైనా పట్టుకెళ్ళాలిగా. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి పట్టుకెళ్ళాలనుకుంటున్నారు ఈ ఫైల్స్, ఎక్కడి నుంచి బయటికి తీశారు? ఇలా అనేక అనుమానాలు వస్తున్నాయి. కొంతమంది స్థానికులు చెప్పేది ఏంటంటే కరెక్ట్గా ట్రక్కు దొరికిన మొన్న ఆ రోజు రాత్రి ట్రక్కు దొరికిన రాత్రి కొంతమంది ఆ మీటింగ్ పెట్టుకున్నారంట, రహస్య మీటింగ్, సంజయ్ ఆక్వాకి సంబంధించిన ప్రతినిధులందరూ. బహుశా ఆ మీటింగ్లో ఉన్న ఫైల్స్ అన్ని కూడా బయటికి తరలించాలని చెప్పి ప్లాన్ చేసి ఏమన్నా అక్కడ పెట్టారేమో. ఎందుకంటే సిబిఐ అధికారులు కూడా రైడ్ చేసింది నిన్న మొన్నే, బట్ 3 రోజుల నుంచి బస్సు బయటే ఉంది. అంటే సిబిఐ అధికారులకు దొరకకుండానే ఏదో దాచే ప్రయత్నం చేశారు, దీని వెనక కూడా భారీ కుట్ర ఉందని చెప్పి అనుమానం. మనం సినిమాలో చూస్తుంటాం కదా, చూడండి, ఆ రైడ్కి వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే ఏ నూతుల్లోనో లేదా ఇంటి పైకోపులోనో దాచేయటమో లేదా వాహనాల్లో పెట్టేసి ఊరంతా తిప్పటమో మనం చాలా సినిమాల్లో చూసాం. సో ఇప్పుడు అదే సీన్ ఇక్కడ రిపీట్ అయింది. కాకపోతే ఏంటంటే దీన్ని తిప్పల ఒకటి ద్వారా తీసుకెళ్ళి వదిలేశారు. 3 రోజుల పాటు బస్సు ఎక్కడ తిప్పుతామని అనుకున్నారేమో తెలియదు కానీ అందులోనూ Sandhya aqua export private limited కదా, సో ఇదేటన్నా బయటికి వెళ్ళినా కానీ చెక్ పోస్టుల వద్ద కూడా ఆపే ప్రమాదం ఉంది. అక్కడ దొరికినా కానీ మళ్ళీ మీడియాకి లీక్ అయితే అదొక తలనొప్పి అని చెప్పి ఎక్కడో ఒక చోట ఆపేస్తే, ఊర్లో ఒక మూల ఆపేస్తే ఎవరికి అనుమానం రాదని ఆపేశారు. కానీ ఆ స్థానికులకు ఎప్పుడైతే గుర్తుపట్టారో అప్పుడైతే దొరికిపోయారు. దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. అనుమానాస్పదంగా సంధ్య ఆక్వా బస్సు 3 రోజులుగా కొత్త మూలపేట సేజి కాలనీలోనే, అందులో కీలక దస్త్రాలు. బస్సులోని అట్టపెట్టెలో ఉన్న పరికరాలను పరిశీలిస్తున్నటువంటి ఎస్ఐ స్వామినారాయణ ఇక్కడ చూడొచ్చు. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం కొత్త మూలపేటలో సేజి కాలనీలో గత 3 రోజులుగా సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ పరిశ్రమకు చెందిన బస్సు ఉండటం ఆదివారం కలకలం రేపింది. బస్సులో అట్టపెట్టెలు ఉండటాన్ని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ నెల 16న విశాఖ పోర్టుకు బ్రెజిల్ నుంచి కంటైనర్ వచ్చిన భారీగా డ్రగ్స్ నిల్వలు ఉండటాన్ని గుర్తించడం, సిబిఐ అధికారులు సంధ్య ఆక్వా పరిశ్రమలకు చెందిందిగా నిర్ధారించడం తెలిసిందే. సో ఇదే సమయంలో రైడ్స్ కూడా చేశారు. ఆ రైడ్స్ సమయంలో వాళ్ళైతే దొరికినట్టుగా ఏమీ ప్రకటించలేదు. ఎందుకనంటే ఇక్కడ చూడండి, బస్సు నిండా ఫైల్స్ ఎక్కడికి వెళ్తున్నాయి. ఇప్పుడు ఏదో ఒక ఫైలో రెండు ఫైలో వెళితే అది వేరే విషయం, ఏ కారణం పెట్టుకుంటే వెళ్ళిపోద్ది. ఇది దాదాపు స్కూల్ బస్సు లాగా ఉంటుంది, పెద్ద బస్సు. మీరు చూశారు కదా ఫ్రంట్ నుంచి ఇంత బస్సులో ఇక్కడ చూడండి పూర్తిగా ఫైల్స్ ఇవన్నీ అట్టపెట్టెలుగా పెట్టి మొత్తం బస్సు నిండా ఫైల్స్ పరిచేసి ఉన్నాయి. దాదాపు ఆ కిటికీ లెవెల్లో, కిటికీ కంటే ఎత్తే ఫైల్స్ పరిచేసి ఉన్నాయి. ఇన్ని ఫైల్స్ ఎక్కడికి వెళ్తున్నాయి? ఒకవేళ వెళ్ళి నిజంగానే దాంట్లో ఏమీ లేదు అని అనుకుని ఉంటే, కానీ ఫైల్స్ అయితే కంపెనీకి ఇంపార్టెంటే కదా. అంత పనికిరాని ఫైల్స్ అయితే ఏ పక్కన పెట్టి కాల్చేస్తారు, కానీ ఈ విధంగా బస్సులో జార్జ్ చేయడు కదా. మరి 3 రోజుల పాటు వదిలేశారు అంటే కనీసం ఇంత విలువైన ఫైల్స్ని, ఒక కంపెనీకి చెందినటువంటి ఫైల్స్ని ఒక బస్సులో 3 రోజులు వదిలేస్తారా? ఒక గంట అరగంట పోనీ ఒక నైట్ ఆగిపోతే తెల్లారిదాకానో వదిలేస్తారు. కానీ మనిషి అనేవాడు కాపలా లేకుండా 3 రోజుల పాటు బస్సును ఎందుకు వదిలేశారు? పోలీసులు ఈ కోణంలో మరి ఎందుకు విచారణ చేయలేదో మనకైతే తెలియదు. ఇప్పటికైనా సిబిఐ అధికారులకి ఆల్రెడీ ఈ క్లిప్స్ కానివ్వండి, పేపర్ కటింగ్స్ కానివ్వండి అన్నీ ఉన్నాయి కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకుని ఆ బస్సును దొరికిన బస్సులో ఏమున్నాయో అవి మొత్తం ఎక్కడికి పంపారు అనేది మళ్ళీ సంజయ్ ఆక్వానే అడిగి తీసుకోవాలి. సో ఇక సంజయ్ ఆక్వా గురించి మనందరికీ తెలిసిందే, ఇది కోనం బ్రదర్స్. ఎవరయ్యా వీళ్ళంటే విజయసాయి రెడ్డికి సన్నిహితులు, ycp నేతలు కీలకంగా వ్యవహరించిన వాళ్ళు. సో కాబట్టే కదా ఇప్పుడు ఈ కథ అంతా కూడా ఎలా నడిచేది. ఏది ఏమైనా మొత్తంగా ఆ బస్సులో అట్టపెట్టుల్లో ఫైల్స్ దొరకటం, దాన్ని పోలీసులు వారికే తిరిగి అప్పచెప్పడంతో ఇప్పుడు అనేక అనుమానాలు బలపడుతున్నాయి. మొన్న సిబిఐ అధికారులు రైడ్ చేసింది బహుశా ఈ ఫైల్స్ గురించి అయి ఉంటాయి. డ్రగ్స్కి సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి ఏదైనా ఈ ఫైల్స్లో ఉన్నాయేమో, లేదా పోనీ డ్రగ్స్కి సంబంధం లేకపోయినా ఒకవేళ వెరిఫై చేస్తే సంజయ్ ఆక్వా ఎక్స్పోర్టు ఆ ఇబ్బంది పడే ఘటనలు ఏమైనా అందులో ఇంకా ఏమైనా ఉన్నాయేమో, తెర వెనక ఏదైనా బిజినెస్ ఉందేమో, అందుకనే వీటిని దాచారేమో అనే అనేక అనుమానాలు అయితే ఇప్పుడు ప్రబలుతున్నాయి. కాబట్టి ఎప్పటికైనా సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి అసలు అందులో ఏముంది అనేది నిగ్గు తేల్చాలి.